ప్రస్తుతం మనతో పాటు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, ఎస్సీసీలకు సంబంధించిన అధికార ప్రతినిధి మద్దికేర కైలాస్ ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. అయితే నిన్న నంద్యాలలో జరిగినటువంటి YSRCP పార్టీకి సంబంధించిన సామాజిక సాధికార బస్సు యాత్ర నిర్వహించడం జరిగింది. అయితే ఈ బస్సు యాత్రకు సంబంధించి తెలుగుదేశం పార్టీ నాయకులుగా ఏ విధంగా స్పందిస్తారు? అదే సమయంలో నిన్న బస్సు యాత్ర మొదలయ్యే ముందు తమ పార్టీకి సంబంధించిన జెండాతోటి ఆ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అయితే ఈ సందర్భంగా మద్దికేర కైలాస్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి అన్న, నిన్న నంద్యాల జరిగినటువంటి సామాజిక సాధికార బస్సు యాత్ర నిర్వహించారు YSRCP నాయకులు. సో నిన్న ఆ కార్యక్రమం మొదలయ్యే ముందు మీరు పార్టీకి సంబంధించిన జెండాతోటి ఆ కార్యకర్తల మధ్య ఆ బస్సు యాత్రకు ముందర నిలబడడం జరిగింది. అంటే దీని ఉద్దేశం ఏంటంటే,
సామాజిక సాధికార బస్సు యాత్ర అనేది ఒక భారీ మోసపూరితమైన యాత్రగా నేను మరి ఒకసారి రాష్ట్ర ప్రజలను ప్రజలను మోసం చేయడానికి YSRCP ప్రభుత్వం చేసే ఒక ఎత్తుగడగా దీన్ని మేము అనుకుంటున్నాం. మరి అదేవిధంగా సామాజిక సాధికార న్యాయం అంటే గత ఆరు రోజుల నుంచి మున్సిపల్ పారిశుద్ధ కార్మికులు చేస్తున్న నిరాహార దీక్షల సమ్మెలను, అదేవిధంగా దాదాపుగా పది రోజుల పైనే జరిగినటువంటి అంగన్వాడీ వర్కర్స్ను, అది సాధికార సాధికార సామాజిక న్యాయం కనపడలేదా? అంటే సాధికార సామాజిక న్యాయం అంటే కేవలం మీ పబ్బం గడుపుకోవడానికి తన సామాజిక వర్గానికి చెందినటువంటి వారికి పదవులు ఇచ్చుకొని కేవలం ఎటువంటి అర్హత లేని పదవులు ఇచ్చి కూడా వారికి న్యాయం చేయలేని ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అని చెప్పి నేను చెప్తున్నా. ఆ విషయాన్ని తెలుగుదేశం పార్టీలో ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి నేను జీర్ణించుకోలేక అడ్డుకోవడానికి ప్రయత్నం చేయడం జరిగింది.
అంటే ఇది పార్టీ పరంగా చెప్పేటువంటి విధానమా లేదంటే వ్యక్తిగతంగా మీ నిర్ణయమా?
వ్యక్తిగతంగా నేను చేసినటువంటి నా సొంత నిర్ణయము.
అది నాకు చాలా బాధగా అనిపించింది. సామాజిక న్యాయం చేయకుండా వారు మళ్ళీ చేసినాము అని మహనీయుల ఫోటోలు పెట్టుకొని బస్సుకు తిరగడము చాలా చిగ్గుచేట విషయంగా నేను భావించి, గత కార్మికులు చేసిన అనేక కార్మి ఆ కార్మికులలో చాలామంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఉన్నారు. వారు కూడా అంతా సామాజిక వర్గానికే వస్తారు కాబట్టి వారికి సామాజిక సాధికారతను కల్పించకుండా ఊరు కేవలం ప్రచారం కోసం ఆర్భాటం చేస్తే ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పి, మళ్ళీ నువ్వు ఏ రకంగా మోసం చేయడానికి వస్తున్నావు మాయమాటలు చెప్పి అనే ఉద్దేశంతో నేను అడ్డుకోవడం జరిగింది.
అంటే సహజంగా మీకు ఏదైనా కార్యక్రమం చెప్పాలన్నా, ఏదైనా వ్యతిరేకించాలన్నా, నిరసన తెలపాలన్నా నిరసన తెలపనీకి అవకాశం ఉంది. లేదంటే మీడియా సమావేశం నిర్వహించుకొని మీ మనసులో యొక్క భావాలను తెలియజేసినటువంటి అవకాశం ఉంది. సో ఇలాంటి పరిణామ ఇట్లాంటి పరిస్థితులు కాకుండా మీరు అంతమంది కార్యకర్తలు నాయకుల మధ్య జెండా తీసుకొని మీరు ఒక్కసారిగా ఒక్కరే పోయి ఒకవేళ ఏం చేయాలని మీరు?
ఏం చేయాలని కాదు, నా నా నిర్ణయం అనేది నిరసన తెలియజేసిన. ప్రజాస్వామ్యంలో ఒక ప్రతి ఒక్క పౌరునికి నిరసన చేసే హక్కు ఉంది, ప్రశ్నించే హక్కు ఉంది. ఆ హక్కును నేను నా భావించి నా హక్కును భావించి నేను వెళ్ళడం జరిగింది, అంతే తప్ప వేరేది ఏ ఉద్దేశం ఏం కాదు. ఎందుకంటే మీరు చేసిన తప్పు, మీరు సామాజిక న్యాయము, సాధికార యాత్ర, బస్సు యాత్ర తప్పు. సామాజిక న్యాయం అంటే ప్రతి ఒక్కరు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి వర్కర్స్, కార్మికులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటారు. వాళ్ళ కాడికి వాళ్ళ సామాజిక డిమాండ్లను కనుక్కొని వాళ్ళకి న్యాయం చేసినప్పుడే నువ్వు సాధికారతకు న్యాయం జరుగుతుందని చెప్పి నేను తెలియజేస్తాను.
సో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఖచ్చితంగా నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు సీట్లు మేము సాధిస్తామని వాళ్ళు గట్టిగా చెప్తాం. అయితే మీరు ఎస్సీసీలకు సంబంధించి అధికార ప్రతినిధి కొనసాగుతున్నారు తెలుగుదేశం పార్టీలో. సో తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కోసం, తెలుగుదేశం పార్టీ రెండు వేల ఇరవై నాలుగులో గెలుపొందడానికి, పార్టీ యొక్క బలిష్టానికి, పార్టీ యొక్క గెలుపుకు ఏం చెప్తారు?
ఇప్పుడు ఇప్పుడుండే పరిస్థితులలో తెలుగుదేశం పార్టీ రెండు వేల ఇరవై నాలుగున చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం తథ్యం, అది తెలుసు అందరికీ. కానీ వాళ్ళ ఎమ్మెల్యేలు ఇప్పటికే చాలామంది చెప్తున్నారు. ఏమని చెప్తున్నారంటే, అయ్యా మేము జరుగుతున్నటువంటి ఎమ్మెల్యే జరుగుతున్న అభివృద్ధి పనులు మా వార్డులో లేవు, ఎక్కడ లేవు, కానీ మేము మేము మాకు పార్టీ వద్దు, ఏమి వద్దు, ఏం మా సొంత ప్రజలకు మమ్మల్ని నమ్మి ఓటేసిన ప్రజలకు కూడా న్యాయం చేయలేకపోతున్నాము, అందుకు మాకు వద్దని రాజీనామా చేసి పరిగెత్తుకుంటూ వివిధ పార్టీలలోకి వెళ్ళిపోతున్నారు. కానీ వాళ్ళు ఇప్పుడు వరకు కూడా why not why not why not ఏంటి why not, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు వస్తాయంట. ఏదో నీ మోసపూరిత పాదయాత్రలో మోసపూరితమైన హామీలు ఇచ్చి పేద దళిత కుటుంబాలైనటువంటి కుటుంబాలను నువ్వు నయవంచనకు గురి చేసి నీ మీ నాన్న హామీలు ఏ రకంగా ఇచ్చి గెలిచాడో ఆ రకంగా ఇచ్చిన తర్వాత మీ నాన్న ఎలా చేస్తాననే ఉద్దేశంతో ఒక అవకాశం ఇద్దామని చెప్పి ఇచ్చారు. వారికి అవకాశం ఇచ్చారు. ఇచ్చిన తర్వాత వాళ్ళందరినీ నువ్వు ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టావు. ఇసుకను, కంకరను, ఐరన్ను, అనేక రకమైనటువంటి భవన కార్మికులను కొన్ని వేలాది మంది కుటుంబాలు రోడ్ల పడినాయి. అయినా నీకు కనికరం లేదు. నువ్వు ఒక నియంతవు, ఒక తుగ్లకు అని చెప్పి నేను నీకు పరిపాలించే అర్హత కోల్పోయినావు. నువ్వు నువ్వు ఒక ఆర్థిక ఉగ్రవాది అని చెప్పి కూడా నేను చెప్తున్నా. నువ్వు ఈరోజు ఇక్కడే కాదు ఎక్కడైనా కూడా నువ్వు నీకు బతికే అర్హత కూడా కోల్పోయి కోల్పోతావని చెప్పి నేను గట్టిగా చెప్తున్నా.
సో స్థానికంగా పార్టీ టికెట్ సంబంధించి కొన్ని పార్టీలలో నాయకుల మధ్య విభేదాలు ఏ విధంగా చూస్తారు?
ఇప్పుడు ఉండే పరిస్థితులలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చాలామంది నాయకులు వలస వచ్చారు. వారికి తగిన న్యాయం చేయడం జరిగింది బాబు గారు. కానీ ఓడిపోయిన తర్వాత ఎవరు ఆ పదవులు తీసుకున్న వాళ్ళు కానీ ఎవరు పార్టీలోకి రాలేదు, పార్టీ కోసం మళ్ళీ పనిచేయలేదు. కేవలం ఓడిపోయిన కూడా తన బుధ స్కంధాలపై బాధ్యత తీసుకొని నాలుగున్నర సంవత్సరం నుంచి తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్లి వార్డు వార్డుకు బలోపేతం చేసినటువంటి యువ నాయకుడు, ఉత్సాహవంతుడైనటువంటి మాజీ ఎమ్మెల్యే భూమా బ్రహ్మానంద గారు ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. ఆయన కూడా చేదోడు వాదోడుగా మన పొలిట్ బ్యూరో సభ్యులు, మాజీ మంత్రివర్యులు, ఎమ్మెల్సీ అయినటువంటి ఎన్ఎం ఫరూక్ గారు కూడా చాలా సహాయ సహకారాలు అందించడం జరిగింది. ఆ విధంగా చేసుకున్న చేసుకొని పార్టీని ఈ రోజున నంద్యాలలో అత్యధిక మెజార్టీతో గెలిపించుకోగలుగుతాం.
అంటే టికెట్ విషయంలో ఏం చెప్తారు?
టికెట్ విషయంలో పార్టీ పార్టీ అధిష్టానం చూసుకుంటుంది. పార్టీ అధిష్టానం ఎవరికి టికెట్ ఖరారు చేస్తే వారి గెలుపు కోసం తప్పకుండా తూచే తప్పకుండా కలిసికట్టుగా పనిచేసి తెలుగుదేశం పార్టీ జెండాను రెపరెపలాడించే బాధ్యత ప్రతి కార్యకర్త మీద ఉంది, ప్రతి నాయకుడి మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
సో ఇది తెలుగుదేశం పార్టీ నాయకులు ఎస్సీసీఎల్ అధికార ప్రతినిధి మద్దికేర కైలాస్ చెబుతున్నారు. అయితే నిన్న జరిగిన YSRCP ప్రభుత్వం పార్టీ యొక్క సామాజిక సాధికార బస్సు యాత్ర నిర్వహించడం జరిగింది. ఆ బస్సు యాత్రలో కేవలం వ్యక్తిగతంగా మాత్రమే బస్సు యాత్రలో చేపట్టినటువంటి సాధికారత మున్సిపాలిటీ ఉద్యోగులు కావచ్చు, అంగన్వాడీ ఉద్యోగులు కావచ్చు, వాళ్ళు చేయని న్యాయము మిగతా వారికి ఏం చేస్తారంటే ఆ ఉద్దేశాన్ని ప్రశ్నించేందుకే నిరసన చేయాలనే ఉద్దేశంతో సాధికార బస్సు యాత్రకు యొక్క యాత్ర ముందు పోయి నిలవడం జరిగింది. నిరసన చేపట్టాను కేవలం వ్యక్తిగతంగా మాత్రమే అని తెలియజేస్తాం మద్దికేర కైలాస్. అదే సమయంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించి నంద్యాల నియోజకవర్గంలో అధిష్టానం టికెట్ ఎవరు కేటాయించినా పార్టీ బలోపేతానికి, టికెట్ అభ్యర్థికి గెలిపించడానికి శాయశక్తుల కష్టపడి పనిచేస్తామని తెలియజేస్తారు మద్దికేర కైలాస్.